ఇప్పుడు ఏమి ఇస్తారు చెప్పండి ఏసైకి? ఏమిస్తారండి? డబ్బులా? ఏమివ్వాలి? మన జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టాలి. మన జ్ఞానాన్ని కూడా ఆయన చేతుల్లో పెట్టేసేయాలి, ఇచ్చేయాలి. నా జ్ఞానం ఏం జ్ఞానం ప్రభువా? అంజూరు ఆకులు కట్టుకునే జ్ఞానం ఎందులో అయితే ఆదాం ఆదాం జ్ఞానం అది. పండు తింటే జ్ఞానం వచ్చిందని సైతాన్ని చెప్పగానే ఎగబడి తిన్నారు, వచ్చింది జ్ఞానం, సూపర్ జ్ఞానం వచ్చింది. ఏం జ్ఞానం? ఆకుల జ్ఞానం. గట్టిగా ఎండగొట్టిందంటే పెట్లిపోతాయి ఆకులు. సరిపోయిద్దా సిగ్గు కప్పటానికి? ఎన్ని రోజులు కప్పిద్ది? అదే దేవుని జ్ఞానం చూడు, చర్మపు చొక్కాయలు చేయించి తొడిగించాడు, మూడు కాలాలకు సెట్ అవుతాయి అవి. అది దేవుని జ్ఞానం, ఇది మనుష్య జ్ఞానం. కాబట్టి మన జ్ఞానం వెర్రితనం అని గ్రహించి దేవుని చేతికి అప్పజెప్పాలా. నీ సొంత ఐడియాలజీలో ప్రయాణం చేయటం మాని దేవుని ఆలోచనలు గుర్తుపట్టి నడవాలి, అప్పుడు సక్సెస్ అవుతావు నువ్వు. కొన్నిసార్లు ఏమి అందనట్టే ఉంటుంది, దేవుడు మౌనంగా ఉంటాడు, పట్టించుకున్నట్టే ఉంటాడు, జోక్యం చేసుకున్నట్టే ఉంటాడు, ఏదో నిశ్శబ్ద కాలంలాగా ఉంటుంది. అయినా సరే నువ్వేం టెన్షన్ పడటానికి లేదు, ఆయన వైపు చూడాలి. సరేనా ఆయన మేఘం కదిలినప్పుడే ఇశ్రాయేలు బయలుదేరినట్టు నువ్వు స్పందించినప్పుడే నేను కూడా స్పందిస్తాలే, అంతవరకు ఓపికతో కాచుకుంటా ప్రభువా. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్నడు, నీ సన్నిధిలో
దీనుడనై
కాచుకొనేదని కృపయన్నడు, యేసయ్యా నీ కృప నన్ను
అమరత్వానికే
అర్హునిగా మార్చెను.
యేసయ్యా నీ కృప
అర్హునిగా మార్చెను.
యేసయ్యా నీ కృప.
స్తోత్రం, స్తోత్రం. ఇంకోసారి ఉంటుంది కదరా, సరేలే. ఏం చెప్తున్నానండి? ఆయన కదిలేంత వరకు ఆయన సన్నిధిలో దీనుడుగా కాచుకోవటం నేర్చుకోవాలి. మనం పరిగెత్తకూడదు, పరిగెత్తితే పళ్ళు రాలుతాయి. దేవుడు ఆగాడు, ఎందుకో మౌనంగా ఉన్నాడంటే నువ్వు కూడా కొంచెం ఓపికతో కాచుకోవాలి. మనం ఆవేశపడకూడదు. కొంతమంది ఆవేశపడి దెబ్బతింటుంటారు. మన అమ్మాయికి ఏందోనండి అసలు సంబంధాలు రావట్లేదు, ఇక ప్రార్థన చేసి ఎవరో ఒక అయ్యే చేతిలో పెట్టేద్దామని అని ఎగబడి ఎవరినో ఒకరిని దేవులాడి చేతిలో పెడతారు. ఇక పెళ్లి రోజే పండగ, ఇక రోజు హింసే వాడితో వచ్చి నా ప్రాణం తీస్తుంటారు. ఇట్ట అయిద్ది అనుకోలేదు అన్నయ్య అని. నేను ఒకటి దొరికాగా నేను చెబుతానే ఉంటా, కొద్దిగా ఆగండి అమ్మా, ఆగండి, కొద్దిగా ఓపిక పట్టండి, దేవుడు దారి చూపిస్తాడులే, ఆయన అన్యాయస్తుడు కాదు, నీ ఆడపిల్ల తెలుసు ఆయనకి, ఖచ్చితంగా దారి చూపిస్తాడు, మంచి మార్గమే తెస్తాడు అంటే తపన ఆగదే. అన్నయ్య వాళ్ళు అలా అంటున్నారు అన్నయ్య, వీళ్ళు ఇలా అంటున్నారు అన్నయ్య, ఆ మాటలు తట్టుకోలేకపోతున్నాం అన్నయ్య అని ఎగబడి చేశావు. చేస్తే ఇప్పుడు ఇంకొక టైప్ మాటలు వచ్చినాయి ఇక, మరి పిల్ల ప్రాణాల మీదకి వచ్చిందిగా, దాంతోపాటు నా ప్రాణం మీద కూడా తెచ్చారుగా, నేను దాక్కోవాల్సి వచ్చింది ఇక, ఎక్కడ కనిపిస్తే కాల్చివేత. ఏడున్నాడు రాలేదా? తేల్చాలి ఇప్పుడు ఆ సంగతి. ఏ సంగతి అది తేలే సంగతి కాదు. తపన. దేవుడు మౌనం వహించాడు అంటే ఏదైనా కొంచెం వేచి ఉండాలి, ఓపికతో కాచుకోవాలి. అలా కొంచెం ఓపికతో కాచుకుంటే అద్భుతమైనటువంటి కార్యాలను దేవుడు చేస్తాడు. అరే ఆ నిరీక్షణ ఎంతమందికి ఉంది? చేతికి అప్పచెప్పటం అంటే అది. నీ జ్ఞానాన్ని అప్పచెప్పు, నీ పిల్లల్ని అప్పచెప్పు, నీ పరిస్థితులను అప్పచెప్పు, నీ ఆయన సన్నిధిలో దీనుడుగా కాచుకోవటం నేర్చుకో. నేను చెప్పేది తేలిక మాటలాగా ఉందేమో కానీ దీన్ని ఆచరించినోడు ధన్యుడు. ఇది పక్కన పెట్టిన వాళ్ళంతా తెలివి తక్కువ దద్దమ్మలే. ఏది మీరు చెప్పండి? ఇప్పుడు నేను చెప్పిన ఆలోచన పక్కన పెట్టిన వాళ్ళందరూ తెలివి తక్కువ, నంబర్ వన్ దద్దమ్మలు అనమాట. కానీ దీన్ని అక్షరాల ఫాలో అయితే అద్భుతమైనటువంటి ధన్యజీవులు అవుతారు, జ్ఞానవంతులు. హల్లెలూయా. ఏమివ్వాలి తర్వాత చెప్తున్నాను. ఎస్, నేను ఏమేం చెప్పానో కొంచెం గుర్తుపెట్టుకోండి. సమయం ఇవ్వాలి. ఇవ్వండి, పుచ్చుకోవటం కాదు, ఇచ్చుట ధన్యం అన్నాడు. దేవునికి సమయం ఇవ్వాలి. ఏమండి, సొలొమోను సింహాసనం ఎక్కాడు. బాగా వినాలి. సొలొమోను సింహాసనం ఎక్కాడు. రాజ్య పరిపాలన, రకరకాల సమస్యలకు పరిష్కారం తను చెప్పాలి ఒక రాజుగా. అది చిన్న పని కాదు, చిన్న పని కాదు. ఒక సంఘాన్ని నడిపించాలంటేనే తలప్రాణం తోక వస్తుంది. అసలు సమాజంలో ప్రజలను నడిపించాలంటే పాపం చాలా కష్టం. నాకు తెలిసిన ఒక ఆయన ముఖ్యమంత్రి చేశారు. ముఖ్యమంత్రి చేసేటప్పుడు కొద్ది గొప్ప జుట్టు ఉంది ఆయనకి. ఏంది, కొద్ది రోజులే చేశాడు పాపం, మొత్తం ఏనం చేశారు మీడియా వాళ్ళు, జనం మొత్తం కలిసి. కడుపులో మండి ఏం మాట్లాడదు కూడా తెలియట్లే ఆయనకి, అంత ఒత్తిడి. నాకు వద్దురా బాబు ఈ పదవిని వదిలిపెట్టిపోయాడు పాపం. ఎవరో మీకు గుర్తు చేసుకుంటూ వస్తాడు గుర్తులోకి. దేవునికి స్తోత్రం. అంటే అంత కష్టం. ఇప్పుడు నేను రాజు అయ్యాడు సొలొమోను. ఏం చేయాలి? రకరకాల సమస్యలతో ప్రజలు వస్తారు, వాళ్ళందరినీ వాళ్ళ సమస్యల్ని డీల్ చేయాలి. ఏం చేశాడో తెలుసా? పోయి దేవుని దగ్గర కూర్చున్నాడు. దేవుని దగ్గర కూర్చున్నాడు, దేవునికి బలులర్పించాడు, దేవుని సన్నిధిలో కాచుకున్నాడు. దేవుడు దర్శించిన దాకా దర్శించాడు. సొలొమోను నా కుమారుడా, నా సన్నిధిని దీనుడుగా కాచుకున్నావు నాయనా, చెప్పు నీకోసం ఏం చేయమంటావు అన్నాడు. ఈయన ఎంత సమీపంగా ఉంటే దేవుడు ఆ మాట అడిగాడండి. ఈయన వచ్చి హాయ్ బాయ్ అంటే అంత అందుబాటులోకి వస్తాడా దేవుడు? ప్రభా స్తోత్రం, బాగున్నావా, వెళ్తున్నాలే అని పోయే రకమైతే దేవుడు అంత అందుబాటులోకి వస్తాడా? నో, కాచుకున్నాడు, దీనంగా కాచుకున్నాడు. అయ్యా నాకేం తెలియదయ్యా, నా తండ్రిది నాకు అప్పచెప్పావు, నా వల్ల కాదయ్యా, నాకు సమాధానం చెప్పయ్యని దేవునికి సమయం ఇచ్చి కాచుకున్నాడు. కాచుకున్నందుకు దేవుడు దర్శించి, నీకేమి నేను చేయగోరుచున్నావు అంటే, ఇంతమంది ప్రజలు నాకు అప్పచెప్పావు, వీళ్ళను నడిపించడానికి నా వయస్సు జ్ఞానం చాలదు, నా అనుభవం చాలదు, కాబట్టి నాకు జ్ఞానాన్ని అయ్యా అన్నాడు. Praise the Lord. అప్పుడు దేవుడు సంతోషించి, నీ శత్రువుని ప్రాణమైనను ఐశ్వర్యమైనను దీర్ఘాయువునైనను నువ్వు కోరక నా ప్రజలకు ఇశ్రాయేలును ఏలుటకు జ్ఞానాన్ని అడిగావు, యుక్తమైన దాన్ని అడిగినందున నువ్వు అడగని కూడా నీకు ఇస్తున్నాను, ఐశ్వర్యమును ఘనతను నీకు ఇస్తున్నాను, జ్ఞానమును కూడా నీకు ఇస్తున్నాను అన్నాడు. ఏమండి, ఎక్కడ కూర్చుంటే వచ్చింది ఇది? అదే వాస్తవంగా ఎక్కడ కూర్చోవాలా? మన లోకానుసారంగా అయితే ఆ జ్ఞానం పొందాలంటే ప్రొఫెసర్స్ ఉంటారే, ప్రొఫెసర్స్ ధర్మ సందేహాలను నివృత్తి చేయగలిగే జ్ఞానవంతులు, వాళ్ళ దగ్గర శుశ్రూష చేసి ఆ సబ్జెక్ట్ అంతా నేర్చుకోవాలి. ఏమయ్యా, లేకపోతే రాజ్యాన్ని పరిపాలించాలంటే మరి ఆ రాజ్యాంగ విధానం తెలుసుకోవాలి కదా, రాజనీతి శాస్త్రం తెలుసుకోవాలి కదా. ఏం బ్రదర్, అది పెద్ద సబ్జెక్టు కదా, బుర్రబద్దలైపోయే సబ్జెక్టు కదా. పోనీ అంత సబ్జెక్టు తెలుసుకొని అద్భుతమైన తీర్పులు తీర్చగలడా? విచిత్రమైన సమస్య వచ్చింది సొలొమోన్కి. ఇద్దరు ఆడవాళ్ళు వచ్చారు ఒక బిడ్డను తీసుకొని. ఇద్దరు బిడ్డ నాది బిడ్డ నాది అంటున్నారు. చుట్టూ చూస్తున్న వాళ్ళు అనుకున్నారు, పాపం బుజ్జోడి పని అయిపోయిందిరా ఈ దెబ్బతో అనుకున్నారు. సీనియర్లు అందరూ జూనియర్ అయిన సొలొమోను చూసి, చిన్నోడు మంచి క్లిష్టమైన సమస్య వచ్చింది, ఎట్లా తీరుస్తాడో, ఇలాంటి సమస్యలకి పరిష్కారం మన రాజనీతి శాస్త్రంలో కూడా లేదు. వాళ్ళకే అర్థం కాల, సీనియర్స్కి ఏం చెప్పాలో. పిల్లోడు ఆడేం చెబుతాడు రా పిల్లోడు, ఎర్ర ముఖం వేసుకొని చూస్తాడు చూడు ఇప్పుడు అన్నట్టు చూస్తున్నారు. పిల్లోడే, కానీ దేవుని పాదాల దగ్గర కూర్చున్నాడు. దేవుని దగ్గర కూర్చొని ఆయన సన్నిధిలో దీనుడుగా కాచుకొని జ్ఞానము పొందినటువంటి వాడు. చూశాడు, ఆమా నా బిడ్డ అంటుంది, ఏమా నా బిడ్డ అంటుంది.
మౌనంగా చూసి సైనికుడిని పిలిచి, రైట్ రా అన్నాడు. చిత్తం ప్రభువా, ఆ చిన్నోడిని తీసుకో, తీసుకొని రెండు ముక్కలు చేసి చెరొక పీస్ ఇచ్చేసి అయిపోయింది అన్నాడు. ఆ చిన్నోడిని రెండు ఖండాలు చేయి, చేసి ఏం చేతిలో ఒక ఖండం ఆమె చేతిలో ఒక ఖండం పెట్టేసి వెళ్ళిపోతారు అన్నాడు. ఎప్పుడైతే ఆ సైనికుడు ముందుకు వచ్చి ఆ బిడ్డను తీసుకున్నాడో, కన్న తల్లి పేగులు తరుక్కొని పోయి, అయ్యా ఆగాగు, ఏం చేస్తున్నావు? రాజాజ్ఞ, బిడ్డని ఖండించబోతున్నా. వద్దొద్దు వద్దు, వాడిని ఏం చేయొద్దు, ఎక్కడుంటేనే నా బిడ్డ బతికుంటే నాకంతే చాలు, ఇచ్చేసే, ఆమెకే ఇచ్చేయి, ఆమెకే ఇచ్చేయి, నాకొద్దు, బిడ్డ బాగుండాలి. తల్లి కానిదేమనుకుంటుంది? మౌనంగా ఉంది. అంటే ఏంది, ఖండించినా పర్వాలేదు, నాకు దక్కంది వాని ఆమెకు కూడా. వెంటనే చేయి జాపి ఆజ్ఞాపిస్తున్నాడు, ఆ దుష్టురాల్ని బంధించండి. ఇది ఎవరైతే స్పందించారో ఆమె ఆ బిడ్డ తల్లి, బిడ్డను ఆమెకి ఇచ్చేసి ఆ దుష్టురాల్ని బంధించమన్నాడు. సింపుల్. వాళ్ళు జుట్టు పీక్కున్నారు, దీనికి ఆన్సర్ ఏందో అర్థం కాక. కానీ దైవ జ్ఞానం పొందిన సొలొమోను చిటికలో పరిష్కారం చేశాడు. నీకు ఏ శాస్త్రం చెప్పిద్ది ఆ ఐడియా చెప్పు? ఆ ఐడియా ఏ శాస్త్రంలో చెప్తారు? దైవశాస్త్రంలో చెప్పారు, దేవుడు చెప్పాడు. సోదరా, దేవుని పాదాల దగ్గర కూర్చోవటం వెర్రితనమా? దేవుని పాదాల దగ్గర కాచుకోవటం పిచ్చితనమా? ఎవడు చెప్పింది? దేవుణ్ణి పక్కన పెట్టి చెత్త జ్ఞానం అంతా లోకంలో నేర్చుకుందామని వెంపర్లాడిందే వెర్రితనం. దేవుని పాదాల దగ్గర నేర్పుతాడు. కొంతమంది బైబిల్ కాలేజీ బైబిల్ కాలేజీ వాళ్ళు ఇచ్చే సర్టిఫికేట్ కోసం టైం అంతా అక్కడ వెచ్చిస్తూ ఉన్నారు. పోవద్దు అని నేను అనట్లేదు, వెళ్ళొచ్చు. కానీ అక్కడ నుంచి తయారై వచ్చినోడు గర్విష్టిగా తయారై వస్తున్నాడు. ఏమన్నా చేయగలుగుతున్నాడు అంటే ఏమీ చేయలేకపోతున్నాడు. ఎందుకు? నాకు అన్నీ తెలుసు, సబ్జెక్ట్ అంతా తెలుసు అని అతిశయపడుతున్నాడు. ఇంకా ఎవడు చెప్పినా సరే నేర్చుకోవటం వదిలేసి వంకలు దేవులాడుతున్నాడు. దేవులాడటం వల్ల వాడి వల్ల పని జరగకపోగా వాడు కూడా పనికి రాకుండా పోతాడు. కానీ దేవుని పాదాల దగ్గర కూర్చొని నేర్చుకున్న వాళ్ళ ద్వారా గొప్ప ఉజ్జీవం, గొప్ప పరిచర్య జరిగింది. వినయం, విధేయత, దీన మనస్సు. ఈ అయ్యగారు పోయి ట్రైనింగ్ పొంది వచ్చిన దాన్ని దేనికి పనికి వచ్చిందా అంటే ఎదుటివాళ్ళ వంకలు దేవులాడి ఎదుటివాళ్ళని విమర్శించి ఏకటానికి పనికి వచ్చింది తప్ప పని చేయటానికి పనికి రాలా. ఎందుకు పనికి వచ్చింది? అక్షర జ్ఞానం వేరు, అనుభవ జ్ఞానం వేరు. ఈత కొట్టడం ఎలా అని పుస్తకం చదివి ఒక నీళ్ళలో దూకటానికి ట్రై చేశాడంట.
అందులో ఏం రాసి ఉంటుంది? మొదట లోతుగా ఉన్న నీళ్లు చూచుకొనవలెను. ఇక్కడ పుస్తకంలో చూశాడు కదా, ఆ చూచుకొంటిని, అందులోకి దూకవలెను. దూకిన తర్వాత కాళ్ళు కదిలించవలను, చేతులతో నీళ్లు పొట్ట కిందకి లాగుచూ ఉండవలెను. ఇలాగు చేయించినచో మీకు ఈదటం వచ్చును అని ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తాడు వీడు? బావి చూసుకుంటాడు. మొదట లోతుగా ఉన్న నీళ్లు చూడవలెను, చూచి తిని దూకి తిని. దూకిన తర్వాత ఇక కాళ్ళు ఆడించవలను, చేతులు ఆడించవలను అన్నదా ఆగుతాడా? అడికి వెళ్ళిపోతాడు. పుస్తకం చదివి నీళ్ళలో దూకటం ఎలాంటిదో, లోక జ్ఞానం లేదా మనుషుల దగ్గర జ్ఞానం పొంది లైన్లోకి రావటం అలాంటిది. అది సేవకే కాదు, దేనికైనా సరే. దేవుని జ్ఞానానికి తిరుగుందా? ఉందా? మరి ఎందుకండి దేవుని దగ్గర కూర్చోరు? ఎందుకండి దేవునికి సమయం మీరు? చెత్త వాటన్నిటికీ ఎందుకండి? తెలుసుకోవాలి బ్రదర్, లోకం కూడా తెలుసుకోవాలి. అందుకనే బ్రదర్ ఫేస్బుక్ చూసేది అసలు లోకంలో ఏం జరుగుతుంది, మొనగాడు ఈయన చూసి ఉద్ధరించాలా, అన్నీ తెలుసుకోవాలి బ్రదర్. ఎవరు చెప్పారు సిస్టర్? కొంతవరకు తెలుసుకో, ఇబ్బంది లేదు, కానీ ముందు అసలు దేవుని పాదాల దగ్గర తెలుసుకోవాల్సింది చాలా ఉన్నాయి. అరే ఆడ కూర్చోవటం టైం వేస్ట్ అనుకుంటారు పిచ్చి మోకాలు. ఎక్కడ కూర్చోటం? మోకాళ్ళేసి దేవుని సన్నిధిలో దీనిలమై కూర్చోవటం వెర్రితనం అనుకుంటారు, టైం వేస్ట్ అనుకుంటారు. అది టైం వేస్ట్ పని అంట. లోకంలో తిరిగేదంతా మంచి తెలివైన పని అంట. అదే తెలివి తక్కువ పని. దేవుని పాదాల చెంత పెనుగులాడటమే తెలివైన పనే. హల్లెలూయా. నీ టైమును దేవునికి వెచ్చించాలను, నిరుపు నిదానం కలిగి సమయాన్ని ఆయనకి ఇవ్వాలా. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం అంటే ఓన్లీ పైసలే కాదు, ఇన్నున్నాయి. మన జీవితం, మన జ్ఞానం, మన టైం, మన ఫ్యామిలీ ఆయన చేతికి అప్పచెప్పి ఆయన నడిపింపులో నడవటం నేర్చుకోవాలి. సొలొమోను దేవుని పాదాల దగ్గర కూర్చొని పిచ్చోడయ్యాడా? కాలేదు కదా. ముదుర్లకే మైండ్ పోయే ఆన్సర్ ఇచ్చాడు కదా. నేను చెప్తున్నా, దేవుని పాదాల దగ్గర కూర్చున్న వాడికి సమాధానం చెప్పాలంటే దేవుని పాదాల దగ్గర కూర్చునే వాడికి మాత్రమే సాధ్యమైద్ది. ఇక దేవుని పాదాల దగ్గర కూర్చునే వాడికి చెప్పాలంటే ఇక మిగిలిన వాళ్ళ లోకంలో ఎవ్వడికి చేత కాదో. ఎందుకు తెలుసా? వాంది దైవ జ్ఞానం. మాట్లాడలేవు. వానికి సమాధానం చెప్పాలంటే ఆయన పాదాల దగ్గర కూర్చున్న మరొకడైతేనే. ఇందులో మర్మాన్ని మీరు గుర్తించాలని, ఆ దిశగా దేవుని చేతికి మిమ్మల్ని మీరు అప్పగించుకొని దేవుని కనుసన్నల్లో మీరు ప్రయాణం చేయాలని నేను కోరుకుంటున్నా. ఆరోగ్యవంతమైన దేహం ఇచ్చాడు. ఆరోగ్యాన్ని దేవుని కొరకు వెచ్చించాలి. నీ బలాన్ని, నీ ఆయుష్కాలం ఇచ్చాడు. జీవితంలో కొంత భాగాన్ని దేవునికి కేటాయించాలి. చివరిలో నీ కలిగిన సంపదల నుండి కొంత దేవునికి కేటాయించాలి.
అట్లా ఇక ఏమేమి ఇవ్వదగ్గాయో చూసుకో నువ్వే. మచ్చు తునకలాగా నాలుగు చెప్పా, ఇక నువ్వు ధ్యానం చేసుకో. ఏమిచ్చి నేను ధన్యత పొందగలుగుతాను, ఏమిచ్చి నేను ధన్యజీవిని కాగలుగుతాను. దేవుని కొరకు ఏది ఇచ్చినా ధన్యతే కదా. ఇచ్చేటప్పుడు ఏ ఉద్దేశం? పరుల మెప్పును ఆశించక, వ్యాపార ధోరణితో చూడక, దేవుని ప్రేమించి ఇవ్వాలి ఏదిచ్చినా. అప్పుడు అద్భుతమైన నడిపింపులో దీవించబడతావు, ధన్యుడవు ధన్యురాలివి కాగలుగుతావు. శుభప్రదమైన నిరీక్షణతో ఆయన ఆగమనంలో ఎత్తబడతావు, అనేకుల్ని సిద్ధపరచగలుగుతావు. ఇది నేర్చుకుని దేవుని కొరకు సిద్ధపడు. దేవుడు నీకు సహాయం చేయునుగాక.